ఈ లక్షణాలు మీ శరీరంలో కానీ కనిపిస్తూ ఉంటే మీ బాడీ ఏదో వార్నింగ్ సైన్ ప్రొడ్యూస్ చేస్తుందని అర్థం అనమాట. ఆ లక్షణాలు ఏంటి, ఆ వ్యాధి ఏంటో చెప్తాను. ఫాలో చేసి షేర్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మారుతున్న అలవాట్ల బట్టి హార్ట్ స్ట్రోక్స్, పక్షవాతాలు ఎక్కువగా పెరిగిపోతూ వస్తున్నాయి అన్నమాట. వీటిని కానీ మనం ముందుగా గుర్తించగలిగితే ఆ పేషెంట్ని చాలా వరకు మనం సేవ్ చేయొచ్చు. ఒక ఆరు రకాల లక్షణాలు, వీటిని గుర్తుపట్టడానికి బీ ఫాస్ట్ అనే ఒక పదాన్ని వాడుతూ ఉంటారు. బి అంటే బ్యాలెన్స్ అనమాట. నడిచేటప్పుడు నడక తడబడడం లేదా ఇంబ్యాలెన్స్ అవ్వడం లాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఈ ఫర్ I అనమాట. మన చూపులో తేడా రావడం, ఒక నాలుగు రకాలుగా ఐదు రకాలుగా కనిపిస్తూ ఉండడం, విజన్ అన్నది బ్లర్ అవ్వడం లాంటివి చూస్తూ ఉంటాం అనమాట. ఎఫ్ ఫర్ ఫేస్ అనమాట. మూత అన్నది ఒకవైపు తిరిగిపోతూ ఉండడం, లేదా ఎడం వైపు తిరిగిపోవడం, లేదా కుడివైపు తిరిగిపోవడం లాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఏ ఫర్ ఆర్మ్ అనమాట. చెయ్యి కానీ కాలు కానీ వెనక్కి తిరిగిపోతూ ఉంటాయి అనమాట. ఇది చాలా మంది గుర్తించగలరు, మిగతావి కష్టం అనమాట. ఎస్ ఫర్ స్పీచ్ అనమాట. మన మాటలు తడబడడం, తప్పుగా రావడం, అవతల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనకు అర్థం కాకపోవడం, మన మాటలు వాళ్ళకి అర్థం కాకపోవడం లాంటివి కనిపిస్తూ ఉంటాయి. టీ ఫర్ టైం అనమాట. ఇది సిమ్టమ్ కాదు, కానీ టైం is more important అనమాట. ఇటువంటి సిమ్టమ్స్ అర్ధరాత్రి రెండు మూడు గంటలకు కనిపించినా నెగ్లెక్ట్ చేయకుండా మనం హాస్పిటల్కి వెళ్ళాలి. ఫోర్ అవర్స్ లోపు ట్రీట్మెంట్ తీసుకోవాలి. Thank you.